సివిల్ హాస్పిటల్ సివిల్ హాస్పిటల్ ఎన్నుకున్న కంపౌండ్ కి మున్సిపల్ కార్పొరేషన్ అక్రమంగా ఈ గోడతో కొల్లగొట్టేసేసి ఇక్కడ స్ట్రీట్ వెండర్స్ కింద ఒక స్ట్రీట్ వెండర్స్ అనే కాన్సెప్ట్ కింద ఒక వన్ నూట వన్ ట్వంటీ సిక్స్ షటర్స్ ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వన్ ట్వంటీ సిక్స్ షటర్స్ కూడా సక్రమంగా సరైన గరీబానికి అందుబాటులో అందకుండా ఇల్లీగల్ గా ఇక్కడ ఫుల్ఫిల్ అయిందని స్థానిక ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఒక డెబ్బై ఐదు మందికి ఈ వాడ ప్రజలు ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఈ వాడ ప్రజలకు కేటాయించకుండా వేరే వాళ్ళకి కేటాయించడం ఇది చాలా విరుద్ధం. రిజర్వేషన్ ప్రకారంగా ఈ షటర్స్ ఏవైతే నిర్మాణం చేసిన వన్ నూట ఇరవై ఆరు షటర్స్ స్థానిక ప్రజలు, ఈ స్థానిక సౌరక్ష ప్రజలకు మాత్రం వారికి కేటాయించి మిగిలిన షటర్స్ అన్ని రిజర్వేషన్ ప్రకారంగా ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు, విడో ఉమెన్స్ కి, డిజేబిలిటీ వాళ్ళకు షటర్స్ అన్ని కేటాయించాలి. కానీ ఇక్కడ ఉన్న బడాబాబులకు, పైసలు ఉన్న వాళ్ళకే లక్కీ డ్రా అధికారి వాళ్ళకు అలాట్మెంట్ చేసి షటర్స్ అని చేశారు. ఇది కాదు, సక్రమంగా గరీబ్ అనేది షటర్స్ అని అలాట్ చేయాలి. ఎవరు కూడా దీన్ని సబ్సిడీ ఇవ్వకూడదు. కాబట్టి దీన్ని గతంలో ఉన్న పాలకులు, గతంలో ఉన్న అధికారులు దీని అన్ని కింది మీద చేసేది. ఇప్పుడు దీన్ని సరైన పద్ధతిలో చేసి సరైన న్యాయంగా ఎవరైతే చెందాల్సిన స్ట్రీట్ వెండర్స్ కింద చిరు వ్యాపారం చేసుకున్న వాళ్ళకే ఈ షటర్స్ అలాట్మెంట్ చేయాలని, ఈ చిరు వ్యాపారం చేసుకోకుండా అదనంగా వేరైతే ఉన్న జిరాక్స్ షాపు, మెడికల్ షాపు, కళ్ళద్దాల దుకాణం, పాన్ షాప్ ఇవి పెట్టద్దు. స్ట్రీట్ వెండర్స్ కింద ఎవరైతే ఏ షటర్స్ అయితే అలాట్మెంట్ నిర్మాణం చేశారో స్ట్రీట్ వెండర్స్ కే ఈ షటర్స్ అలాట్మెంట్ చేయాలని నేను ప్రజల తరఫున కోరుతున్నాను.
మీరు ఆర్టీఐ ద్వారా సమాచారం తీసుకున్నారు కదా, అందులో ఏమైనా అవినీతి అక్రమాలు తేలినట్టు మీకు దృష్టిగా వచ్చిందా?
ఆ నేను ఇక్కడ ఈ మున్సిపల్ కార్పొరేషన్ నిర్మాణం చేసిన one twenty six street vendor shutters దీనిలో అక్రమాలు చాలా జరిగాయి. ఎక్కడ జరిగాయంటే రిజర్వేషన్ ప్రకారంగా మా వార్డు ప్రజలకు కేటాయించకుండా వేరే వాళ్ళు కేటాయించడం అది చాలా ఘోరమైన విషయం. నేను ఈ డాటా ఎవరెవరి పేరు మీద అలర్ట్ అయింది, ఎవరెవరి పేరు మీద అలర్ట్ అయిందో వాళ్ళందరూ బడాబాబులకు వాళ్ళ వాళ్ళకు అక్రమంగా అలర్ట్ అయిందని ఆర్టీఐ ద్వారా కింద నేను సేకరించిన డాటాను.
ఇందులో ఇప్పుడు నూట ఇరవై ఆరు షట్టర్లు అంటున్నారు కదా, నూట ఇరవై ఆరు కంటే ఎక్కువ షట్టర్స్ ఉన్నాయి కదా, దాని ఏమైనా డేటా ఇచ్చింది బై వన్ బై వన్ అంటే
అఫీషియల్ అయితే గవర్నమెంట్ పేపర్ ప్రకారంగా నూట వన్ ట్వంటీ సిక్స్ అని చెప్పారు. కానీ ఇక్కడ చూస్తుంటే కొన్ని బై బై నంబర్లు చూస్తే కొన్ని షటర్స్ కూడా ఉన్నాయి. దీన్ని
మీరు ఎలాంటి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు గవర్నమెంట్?
గత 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 పాలకులు, గత ఉన్న అధికారులు ఎవరైతే అక్రమంగా చేశారో దాన్ని ఇలా కాకుండా పొరపాటు చేయకుండా సక్రమంగా ప్రజలకే అందాలని నేను కోరుకుంటున్నాను.
లేదా?
రోడ్డు మీద రోడ్డు మీద ఎవరైతే చిరు వ్యాపారం చేస్తారు, యా అన్నా ఇలా ఇక్కడ రోడ్డు మీద చేసే చిరు వ్యాపారం వీళ్ళకు, ఈ చిరు వ్యాపారం చేసే వీళ్ళకి ఈ షటర్స్ అనేది దక్కాలి. అసలు ఈ స్ట్రీట్ వెండర్స్ కిందనే షటర్స్ నిర్మాణం చేశారు, కానీ చిరు వ్యాపారం చేసే వాళ్ళకి షటర్స్ దొరకలేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.